ఎంత వస్తుంది నెమ్ము శాతం?
పన్నెండు కాడ నుంచి పద్నాలుగు, పదిహేను దాకా, పదహారు దాకా కూడా వస్తున్నాయి.
ఎందుకు మీరు రెండు రోజులు ఆరబెట్టుకొని వస్తే ఏంటి ఇబ్బంది?
ఆరబెట్టుకొచ్చిన గింజలో నెమ్ముంది సార్.
ఆ.
అయితే
మీరా సీసీఐ?
Marketing sir, marketing.
Marketing joint director.
కరెక్టేనా?
కనుక మిర్చి లాస్ట్ టైం ఉన్నప్పుడు సార్, అది ముప్పై ఆరు వేలు వరకు వెళ్ళింది సార్.
ఉమ్.
ఇవ్వకుండా ఎలాగుంటారండి? నాకు చెప్తారు, నేను అడిగినండి.
ఆయన ప్రెస్ కదా ఆయన.
వాళ్ళు ఆల్రెడీ నష్టపోతా ఉన్నారు. మీరు మీరు ఏదైనా వాళ్ళకు మంచి జరిగే విధంగా చేయండి, అదొకటే మేము కోరుకునేది. సరేనా? ఓకే, thank you.
ఇది
వేస్ట్ అయిపోద్ది అంతా.
కాదు కాదు, కార్చేదే కాదు, ఇక్కడ కార్చేదే.
ఏం కాలేదు సార్, మళ్ళీ పెడతాం.
ఓకే, ఏది అది మాయిశ్చర్ ఏది టెస్ట్ ఎక్కడ చేస్తారు?
సార్
సైడ్కి పెట్టండి.
పైన పైన పెట్టు. కొంచెం.
పది పాయింట్ పన్నెండు.
బండ్లు ఎత్తుకొచ్చినప్పుడు కూడా ఎక్కువ వచ్చిందండి తొక్కితే.
వందల మంది ఉన్నారు. ప్రత్తిపాడు ఎమ్మెల్యే రామాంజనేయులు గారు ఉన్నారు, నేనున్నాను, జాయింట్ కలెక్టర్ గారు, మిగిలిన అధికారులు అందరూ ఉన్నారు.
Good afternoon sir.
Good afternoon. ఏం లేదు, ఇప్పుడు మనం ఈ సీసీఐ సెంటర్స్ అన్నిటిలో పత్తి కొనుగోలు మొదలు పెట్టామా లేదా?
Sir, first two days ఒక చిన్న అబ్స్టకల్ ఉంటుంది, ఎల్ వన్ ఎల్ టూ అని. నిన్న ఆఫ్టర్ వర్డ్స్ లేటర్ టూ స్టేజెస్ నుంచి, అంటే టూ డేస్ నుంచి కూడా ఆల్మోస్ట్ అన్ని నోటిఫైడ్ జిన్నింగ్ మిల్స్ నుండి ప్రొక్యూర్మెంట్ స్టార్ట్ అయిపోయింది.
నిన్నటి నుంచి మొదలైంది.
అవును సార్, అవును సార్.
ఓకే, ఇక్కడ అంటే డిఫరెంట్ ఇన్ఫర్మేషన్ వస్తుంది. మీరు దయచేసి ఇమీడియట్గా అన్నీ స్టార్ట్ చేయండి అన్ని దగ్గర. తర్వాత ఈ మాయిశ్చర్ కంటెంట్ అది కూడా వన్ టూ పర్సెంట్ చూసి చూడనట్టుగా ఉండాలి, ఎందుకంటే ఈసారి వాతావరణం ఇవన్నీ ఉన్నాయి కాబట్టి.
సార్, అది యాక్చువల్గా మనకి ఎంఎస్పి ఆర్డరే eight to twelve percentage moisture ఉండాలని ఉంది sir, Government of India order.
అవును, నేను మాట్లాడేది thirteen fourteen.
So twelve percentage twelve percentage కంటే ఎక్కువ అంటే కనుక డెఫినెట్లీ ఇది విజిలెన్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో సీరియస్ ఇష్యూ అవుతుంది సార్.
ఓకే ఓకే, అర్థమైందంటే పరిస్థితులను బట్టి చూసుకోండి, అది నాకు అర్థమైంది. బట్ మీరేంటంటే ఆ బేసిస్ మీద ఆ బేసిస్ మీద వాళ్ళు పాపం లోడ్లు తీసుకొచ్చి ఇక్కడ పెట్టినప్పుడు మీరు వెనక్కి తీసుకెళ్ళండి అంటే వాళ్ళు వెనక్కి తీసుకువెళ్ళలేక మధ్యలో దళారులు దళారులతోటి తక్కువ కొనిచ్చే
సార్, అందుకే sir we are giving wide publicity. ఆరబెట్టుకొని ట్వెల్వ్ వచ్చేలాగా చూసుకొని తీసుకురండి అని చెప్తున్నాను సార్.
మీరు అది అవేర్నెస్ క్యాంపెయిన్స్ బాగా రెగ్యులర్గా చేయాలి.
చేస్తున్నాం సార్.
అవి చేసి మధ్యలో వచ్చిన వాళ్ళని మాత్రం కొంచెం ఇబ్బంది పెట్టకుండా చూసుకోండి దయచేసి.
ఈవెన్ విలేజ్ లెవెల్స్కి వెళ్ళి కూడా అవేర్నెస్ చేస్తున్నారు సార్, ట్వెల్వ్ పర్సెంటేజ్ మాయిశ్చర్ ఉండేలాగా తెచ్చుకోండి అని చెప్పి.
ఓకే, సరే అయితే మరి thank you
sir,
Okay sir, thank you
thank
ఈ రేటు మీరు ఇచ్చే.
sir.
you. ఇబ్బంది ఉండదుగా.
మీరు కొంచెం అంటే వాళ్ళు అక్కడి నుంచి లోడ్లు ఎత్తుకొని వచ్చి ఇక్కడ పెట్టిన తర్వాత మళ్ళీ వాళ్ళు వెనక్కి తీసుకెళ్ళాలంటే కష్టం. మీరనేది మీరు
నాలుగైదు జాగాల్లో పెట్టుకొని ఒక బండిలో కొంచెం బండి అడుగు ఉంటుంది, కొంచెం మీది ఉంటుంది.
ఈ ప్రాంతంలో సీసీఐ సెంటర్స్లో పత్తి కొనుగోళ్లలో కొన్ని ఇబ్బందులు ఉన్నాయి. ఎందుకంటే వాతావరణం కొంచెం తడిగా ఉండటం వల్ల రైతులకి ఈ తేమ పర్సంటేజ్ ఉన్నదానికంటే రావాల్సిన దానికంటే వన్ టూ పర్సెంట్ అటు ఇటు ఉండటం వల్ల కొన్ని ఇబ్బందులు జరుగుతూ ఉన్నాయి. కొన్ని చోట్ల కంప్లైంట్లు కూడా వస్తూ ఉన్నాయి. ఒకటేంటంటే రైతులు పత్తి అంతా తీసుకొని వచ్చిన తర్వాత తేమ ఎక్కువగా ఉందని చెప్పి వీళ్ళు కొనకపోతే వాళ్ళు మళ్ళీ దాన్ని అన్లోడింగ్ చేసుకొని మళ్ళీ ట్రాన్స్పోర్టేషన్ ఛార్జెస్ తట్టుకోలేక ఇక్కడే మధ్యలో ఎవరో దళారులకి తక్కువ కమ్ముకునేటువంటి పరిస్థితి ఉందని కొన్ని కంప్లైంట్స్ వచ్చినాయి. వచ్చినప్పుడు రైతుల మేలు కోరుకునే ప్రభుత్వం కాబట్టి కూటమి ప్రభుత్వం ఒకసారి సీసీఐ సెంటర్కి వచ్చి ఈరోజు చూసి ఆ ఎయిట్ టు ట్వెల్వ్ పర్సెంట్ని ఎలా మెజర్ చేస్తున్నారు వీళ్ళు మాయిశ్చర్ కంటెంట్ని అనేది చెక్ చేసినప్పుడు ఇప్పుడు నాలుగు శాంపిల్స్ తీసుకుంటే మూడిట్లో ట్వెల్వ్ పర్సెంట్ వచ్చింది, ఒక దాంట్లో ఫిఫ్టీన్ వచ్చింది. అది ఎక్కడ లోపల ఎక్కడో ఉంటే ఇప్పుడు పైన వీళ్ళంతా పైన పా ఈ కవర్ పెట్టేసి కవర్ చేసుకొని వచ్చినప్పుడు ఆటోమేటిక్గా కొంత కొద్ది గొప్ప తేమ శాతం పెరిగే అవకాశం ఉంది. దాన్ని ప్రాపర్గా మెజర్ చేసి రైతులకు ఇబ్బంది లేకుండా చేయటం ఒకటి. రెండోది, ఇట్లాంటి ఏమైనా కంప్లైంట్ బాక్స్ కంప్లైంట్స్ ఉంటే ఒక కంప్లైంట్ బాక్స్ పెట్టమన్నాం జాయింట్ కలెక్టర్ గారిని. అదేవిధంగా టోల్ ఫ్రీ నెంబర్ ఒకటి పెట్టమన్నాం. మూడోది, ఇవన్నీగా ఇప్పటికి కూడా న్యాయం జరగకపోతే మీరు గుంటూరు కానీ గుంటూరులో రామాంజనేయులు గారి ఆఫీస్కి కానీ నా ఆఫీస్కి కానీ వచ్చి మీ కంప్లైంట్స్ చెప్పండి. అదేవిధంగా మిగిలిన సీసీఐ సెంటర్స్లో కూడా సైమల్టేనియస్గా ప్రతి కొనుగోలు జరగాలి. జరిగినప్పుడు కొంత కాంపిటీషన్ తోటి వాళ్ళకు కొంచెం బెనిఫిట్ జరిగేటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే ఈరోజు రైతులు చూస్తే వాళ్ళకి పదిహేను క్వింటాలు పండాల్సింది ఏడెనిమిది క్వింటాలు పండి వాళ్ళకు లక్ష రూపాయలు పెట్టుబడి అయితే డెబ్బై డెబ్బై అంటే ఈ minimum central government minimum support ప్రైస్తో కొన్నా కూడా ఈ రోజున ఇరవై వేల రూపాయలు నష్టపోయేటువంటి పరిస్థితిలో వాళ్ళు ఉన్నారు. వాళ్ళని ఇంకా ఇబ్బంది పెట్టడం అనేది కరెక్ట్ కాదు. వీళ్ళు కూడా బాగానే చేస్తూ ఉన్నారు ఇక్కడ ఈ సెంటర్ వరకు. ముఖ్యంగా చూసుకుంటే అన్ని సెంటర్లో కూడా ఇదే విధంగా ఉండాలి అనే ఉద్దేశంతో ఈరోజు విజిట్ చేసాం. Thank you.
Sir sir Fertiliser షాపుల్లో ఒక్కొక్క బలం కట్టకు వంద రూపాయలు ఎక్కువ చేసి అమ్ముతున్నారు సార్ పత్తి వాళ్ళు.
Raman. అవునా?
అవును, బిల్లు ఇవ్వట్లేదు సార్ వాళ్ళు, బిల్లులు ఇవ్వట్లేదు.
చెప్పాం ఈ విత్తనాలు, ఫర్టిలైజర్స్. నేను నిన్న కూడా ఒకసారి విజిలెన్స్ వాళ్ళతో మాట్లాడి నేను మళ్ళీ మేమిద్దరం మళ్ళీ వస్తాం, తిరుగుతాం. మళ్ళీ ఇంకొకసారి చెప్తా ఉన్నాను, ఫర్టిలైజర్ షాపుల వాళ్ళకి కానీ ఇంకోళ్ళకి కానీ దయచేసి మీరు రైతులను దోచుకోవద్దు. తర్వాత మీ లైసెన్సులు క్యాన్సిల్ అయితే మళ్ళీ మమ్మల్ని మీరు తిట్టుకున్నా ఉపయోగం ఉండదు. దయచేసి రైతుల జోలికి మాత్రం, రైతుల విషయం అంటే మేము రైతు బిడ్డలుగా చాలా సెన్సిటివ్గా ఫీల్ అవుతాం. ఎవరైనా సరే దయచేసి చేయొద్దు. ఒకటికి రెండు సార్లు రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను.